BRS MLA పాడి కౌశిక్ రెడ్డిపై మానవ హక్కుల కమిషన్లో minority residential school vice chairman Faheem Qureshi ఫిర్యాదు చేశారు. కరీంనగర్ సిపిని మతం పేరుతో దూషించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయమై విచారణ చేపట్టాలని మానవ హక్కుల కమిషనర్ని ఫహీం ఖురేషి కోరారు.
हाँ, तो वो अपने चैम्बर में क्या है, एक बार मैं इतला दिए तो आप वहाँ रिप्रेजेंट कर दीजिए। अगर उन्होंने कुछ वहीं पर कुछ ऑर्डर बोलना चाहे, जो भी बोलना चाहे वहाँ बोल सकते हैं। पुलिस में क्या है, आप रिपोर्ट करना चाहे, नोटिस देना, वही मसला रहता है। आपके अंदर में जो भी रिप्रेजेंटेशन है, शॉर्ट डेट जो भी है, एक्शन क्या हो रहा है क्या नहीं, आपके कंप्लेंट तो डिटेल्ड है। हाँ, तो वो अपने चैम्बर में क्या है, एक बार मैं इतला दिए तो आप वहाँ रिप्रेजेंट कर दीजिए। अगर उन्होंने कुछ वहीं पर कुछ ऑर्डर बोलना चाहे, जो भी बोलना चाहे वहाँ बोल सकते हैं। पुलिस में क्या है, आप रिपोर्ट करना चाहे, नोटिस देना, वही मसला।
ప్రత్యేకంగా మేము రావడానికి కారణం ఏంటంటే, ఈ పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యే, అన్ఫార్చునేట్లీ అతను రిలీజియన్ సంబంధించిన ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక హానెస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ మీద చేసిన వ్యాఖ్యలు, ఆయన ఒక్కరి మీద వ్యాఖ్యలు కాదు అవి, యావత్తు ముస్లిం కమ్యూనిటీ మీద చేసిన వ్యాఖ్యల మీద మేము ఈరోజు వచ్చి State Human Right Commission complaint ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా దీని మీద రిపోర్ట్ కాల్ ఫర్ చేసి యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు. మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇది కాక నేను చెప్పదలుచుకున్నాను, ktr, kcr గారికి ఇట్లాంటివి విషపూరితమైన ఎమ్మెల్యేని మీరు పెట్టి పోషిస్తున్నారు. రాబోయే రోజులల్లా ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు మిమ్మల్ని బుద్ధి చెప్తాడు. ఎందుకంటే ఇలాంటి కల్చరు, ఇలాంటి మాటలు ఏ పార్టీ ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఏ రోజు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు ఇట్లాంటి వ్యాఖ్యలు ఏ ఎమ్మెల్యే చేయలేదు. ఈ రోజు వాని మతి స్థిమితం పోయి కౌశిక్ రెడ్డి ఆ మాటలు మాట్లాడడము, దానికి kcr, ktr ఇప్పటి చేతంగా.